హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel it's me Naga motivation. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. చాలా మంది గెలుపు కావాలి అంటే చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారండి. గెలుపు అనేది నమ్మకం కాదండి, నువ్వు చేసేటటువంటి ప్రయత్నం మీదే ఆధారపడి ఉంటుంది. ఈ గెలుపు అనేది చక్కగా పరుపుల మీద పండుకొని కలలు కొంటే సరిపోదు, పరుపు వదిలి ప్రయత్నం చేయాలి. మనం గర్వంగా చెప్పుకునేటటువంటి మన గతం లేకపోవచ్చు, కానీ ఇప్పుడు గౌరవాన్ని తెచ్చేటటువంటి ఒక గోల్ని, ఒక గమ్యాన్ని మనమంతటకు మనమే సృష్టించుకోవచ్చు కదా. అలా గమ్యాన్ని చేరుకోవాలి అంటే అసలు ఎందుకు ఓడిపోతున్నామో తెలిస్తేనే కదా ఎలా గెలవాలో అర్థమవుతుంది. మన గెలుపు ఎలా ఉండాలి అంటే వస్తే కూర్చోమని అనని వాళ్ళు కూడా మనం వస్తే లేచి నిలబడేలా ఉండాలి. అలా ఉండాలి మన గెలుపు. ఇది నా వల్ల కాదు అని వదిలేసే ఒక్క క్షణం ముందు మళ్ళీ ఈ అవకాశం తిరిగి రాదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకుంటే నా వల్ల కాదు అనే మాట మీ నోట్లోంచి రాదు. ఇందులో ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, నీ బరువు బాధ్యతలు ఎవ్వరితో పంచుకోకు. ఎవరు పంచుకోరు, ఎవరు పట్టించుకోరు కూడా. ఇన్ని రోజులు ఎలా తట్టుకున్నావో, ఎలా నొట్టుకొచ్చావో నీకు మాత్రమే తెలుసు. ఇప్పుడు వచ్చిన సమస్య అంత పెద్దదేం కాదు, అంతకంటే గొప్పదేం కాదు. విజయం కావాలి అంటే కాలంతో యుద్ధం చేయండి, కష్టంతో స్నేహం చేయండి, అప్పుడు గెలుపు మీ వశమవుతుంది. మన బ్రతుకు మారాలి అంటే బలంగా నమ్మితే సరిపోదండి, బలహీనతలను వదిలితేనే మనం గెలుపు సాధ్యమవుతుంది. నువ్వు కనుక నిలబడటం నేర్చుకోవాలి ఒంటరిగా, కలబడటం నేర్చుకోవాలి సింహంలా, అప్పుడు ఎక్కడైనా బ్రతకగలుగుతావు మహారాజులా. నిజం చెప్పనా, బలంగా కోరుకుంటే ఏది వస్తుందో రాదో తెలియదు, కానీ నువ్వు క్రమంగా కష్టపడితే మాత్రం అది ఖచ్చితంగా మీ దగ్గరకు రావాల్సిందే. మీరెప్పుడూ కూడా ఏదో అద్భుతం జరుగుతుంది అనే ఆశ పడకండి. మన పరిస్థితులు మారుతాయి అనే నమ్మకం ఒక్కటి ఉంచుకుంటే చాలండి. మనల్ని నువ్వు దేనికి పనికిరావు అని నిన్ను విసిరేస్తున్నారా, వెలివేస్తున్నారా? విసిరేసిన విత్తులే మహావృక్షాలుగా మారుతున్నాయి. అలాగే వాళ్ళు వెలివేసినటువంటి మనమే మహాశక్తులుగా మారుదాం. కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే ఇప్పుడేమో చెప్పినా అర్థం కాదు, అర్థమయ్యే టయానికి కోల్పోయినేమో తిరిగి రావు. అసలు మనం అందుకు ఊరికే ఆలోచిస్తూ పోయిన దాని గురించి బాధపడుతూ ఉంటాం కదా. పోయింది ఎలాగో తిరిగి రాదు, నీదైతే అసలు తిరిగి పోనే పోదు కదా. మన కాలేజీల్లో, స్కూళ్ళల్లో నేర్పే పాఠాల కన్నా కూడా కాలే కడుపులు, కారే కన్నీరే మనకు జీవితంలో ఎన్నో పాఠాలు నేర్పుతుంటాయి. మనం ఎప్పుడూ కూడా నిరంతరం ఆశతో ప్రయత్నం చేయాలండి. ఈ మాట ఎందుకంటున్నానంటే, నిరాశ ఏమంటుందంటే నీ వల్ల కాదు వదిలే అంటుంది. ఆశ ఏమంటుందో తెలుసా? నువ్వు తప్పకుండా చేయగలవు, ఇంకో అడుగు ముందుకే అంటుంది. కాబట్టి ఆశతో ప్రయత్నాన్ని ముందుకు వేయండి. అసలు వీటన్నిటికి కారణం ఏంటో తెలుసా? బద్ధకం. మనం ఎప్పుడైతే బద్ధకాన్ని వదిలేస్తామో అప్పటి నుంచే మన జీవితంలో మార్పు మొదలవుతుందండి. అసలు జీవితంలో ఒక్కోసారి విసుకొస్తుందండి, అసలు నా వల్ల కాదు ఇది, వదిలేద్దాం అని భలే విసుగ్గా ఉంటుందండి. కానీ అప్పుడు వదిలేయాల్సింది ఏంటో తెలుసా? నా వల్ల కాదు అనే ఆలోచనని ముందు మైండ్లోంచి వదిలేద్దాం. అప్పుడే మనం అడుగు సక్సెస్ఫుల్గా ముందుకు వేయగలుగుతాం. అయినా ఇప్పటికీ మించిపోయింది ఏమి లేదండి. ఒక్క ఆరు నెలలు గట్టిగా కష్టపడ్డారంటే మీరు ఏదనుకున్నా సరే ఖచ్చితంగా సాధిస్తారు. అసలు నీ వల్ల కాదు అన్న వాళ్ళకి అమ్మో వీళ్ళని అంచనా వేయటం మన వల్ల కాదు అనేలా మన గెలుపుతో అక్కడ సమాధానం చెప్దాం. కొంచెం ఆలస్యమైనా పర్లేదండి, కొన్ని అవమానాలకు సమాధానాలు చెప్పి తీరాల్సిందే. అసలు మనం పేదవారు అవటానికి కారణం ఏంటో తెలుసా? ఆదాయం ఎంత వచ్చినా సరేనండి, ఆ ఆదాయం పెరగాలన్నా తరగాలన్నా నీ ఖర్చుల మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. చాలా మందికి ఏదో సాధించాలి, పెద్దగా సాధించాలి అనే లక్ష్యాలు అర్ధరాత్రి ఉదయించి పొద్దున్నే అస్తమించిపోతాయండి. మన గెలుపు ఎలా ఉండాలి అంటే మనల్ని మర్చిపోయిన వాళ్ళ సైతం గుండెల్లో గుచ్చుకునేలా ఉండాలి మన గెలుపు. నిజం చెప్పనా, సరిగ్గా ఉపయోగించుకోకపోతే నీ సమయమే నీకు శత్రువు అవుతుందండి. కాలాన్ని గడుపుకుంటూ పోతే ఏమవుతుంది? అది మన గతం అవుతుంది. కానీ కాలాన్ని గెలుచుకుంటూ పోతే అది మరో చరిత్ర అవుతుంది. చాలా మంది ఏమనుకుంటారంటే పది రాళ్ళు వేస్తే ఒకటైనా తగలబోతుందా అనుకుంటూ వేసే ప్రయత్నం చేస్తారు. అసలు నిజం చెప్పనా, మీరు వేసే మొదటి రాయే ఇదే చివరిది అని గట్టిగా ప్రయత్నించండి చూడండి, మిగతా తొమ్మిది రాళ్ళు వేసే అవసరం కూడా లేకుండా విజయం సాధిస్తారు. అబ్బా, వంద సార్లు ప్రయత్నించాం, వంద సార్లు ఓడిపోయామే అని బాధపడాల్సిన అవసరం లేదండి. వంద సార్లు ఓడిపోయినా వంద సార్లు గెలవాలని ఏం లేదండి. ఒక్క గెలుపు చాలండి ఈ చరిత్రలో మిమ్మల్ని నిలబెట్టడానికి. ఈ ప్రపంచం దృష్టిలో లోకువైనా పర్లేదండి, మీ అమ్మా నాన్నకు మాత్రం భారం కాకండి. నువ్వు గెలిచినప్పుడు మీ అమ్మా నాన్న కళ్ళల్లో వచ్చేటటువంటి ఆనంద బాష్పాల కన్నా ఈ ప్రపంచంలో గొప్పవి ఇంకేమైనా ఉన్నాయా? జరిగిన కథ అయిపోయింది, అది నీకు నచ్చకపోవచ్చు. మరి మిగిలిన కథ అన్నా నీకు నచ్చినట్లుగా కష్టపడి మార్చుకోరాదు? ఎవరు కాదంటారు? నీ భవిష్యత్ నీ చేతుల్లోనే ఉంది. కాబట్టి మిగిలిన కథని చాలా అందంగా అద్భుతంగా రాసేసుకో. కష్టాల నుంచి ఈ రోజు తప్పించుకుంటాం, రేపు తప్పించుకుంటాం, కానీ ఎల్లుండి ఎదురు చూస్తూనే ఉంటుంది కదా. మనం కష్టాల నుంచి తప్పించుకోవటం కాదు, అనుకున్న లక్ష్యాన్ని చేరి జీవితంలో హాయిగా సంతోషంగా గడపడానికి ప్రయత్నం చేయాలి. కోల్పోయినవి ఎలాగో పొందలేము, కానీ ఇప్పుడు పొందేవి మాత్రం కోల్పోయిన వాటికంటే కూడా గొప్పగా ఉండేలా పొందాలి మనం. మనం ఏడవటం వల్ల ఉపయోగం ఏముందండి? మనం ఏడిస్తే చచ్చిపోయిన వాళ్ళే కాదండోయ్, బ్రతికి ఉన్న జనం కూడా రారు. ఒక్క మనం ఏదన్నా సాధిస్తే తప్ప. నీకు తెలుసు నీ బ్రతుకంత గొప్పగా లేదని, కానీ నీకు మాత్రమే తెలుసు ఇలానే ఎక్కువ రోజులు ఉండదు అని. కాబట్టి ఈ బాధని కష్టాల్ని వదిలేసి లక్ష్యం వైపు ఫోకస్ పెట్టు. మీరేం చేయాలి అంటే ఒక గమ్యాన్ని ఎంచుకోవాలి. ఆ గమ్యం ఎలా ఉండాలో తెలుసా? మనకైనటువంటి గాయాన్ని మర్చిపోయేలా ఉండాలి, మన తల మీద ఉన్నటువంటి భారాన్ని దించేలా ఉండాలి, మన జీవితానికి కొత్త అర్థం తెచ్చేలా ఉండాలి. అలా ఉండాలి మీ గమ్యం. కాబట్టి గట్టిగా ప్రయత్నించండి. గెలుపు అనేది నిర్ణయం కాదు, మనం తీసుకునేటటువంటి నిర్ణయం. కాబట్టి ఆచితూచి ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకోండి, గెలుపు మీ సొంతం అవుతుంది. ఓకేనా? ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ప్రతి ఒక్క మాట కూడా చాలా విలువైనది. వీడియోని ఒకటికి రెండు సార్లు చూడండి. మీ లైఫ్లో ఏ ఒక్క పాయింట్ అన్నా ఉపయోగపడుతుంది అనిపిస్తే కామెంట్ సెక్షన్లో మీకు ఉపయోగపడినటువంటి పాయింట్ రాయండి. వీడియోకి ఒక లైక్ చేయండి.